Hi friends, good morning. ఇట్లా మళ్ళా ఆ కుట్టేదల్లా ఆ బురదలో కొడుకని వాటర్ తీసేసారు వాళ్ళు. ఇంక నేను చూడు ఎట్లుందో. వర్షం వస్తే ఇదే కోస. ఇట్లా పోయి ఇట్లా నచ్చినామంటే వాటి నుంచి జంప్ చేసుకుంటూ పోవాలి, ఇటుకల నుంచి ఇట్లా పోవాలి. ఇట్లా ఒకసారి ఇట్లా పోవుడు, ఇట్లా పోదామంటే ఇక్కడ ఈ ఇలా దాకా వస్తాయి వాటర్. రోజు షూలకు వాటర్ పోతాయి. నా షూ కొంచెం బెటర్, వాటర్ పోయిన పొద్దుల వరకు డ్రై అవుతాయి. వేరే షూ ఉంటే లాస్, అది పచ్చి పచ్చిగా ఉంటుంది. నాకు అది అక్కడ చూస్తే అది బతుకమ్మ అక్కడ చెరువు లెక్క అయిపోయింది అది. ఏమన్నా కొట్టిందా వర్షం? ఇదేం చేస్తుర్రు మళ్ళీ కడుతుర్రు ఏంది బంగ్లా? Flat కడుతున్నట్టు, ఇల్లు కడుతున్నట్టున్నారు. ఇల్లు, Flat, apartment, flat కడతారు. అయ్యా ఏం లాగేస్తావురా అనుకుంటారు కదా మీరు. ఏదో ఆన్ the స్పాట్లో వచ్చేసింది చెప్పేస్తా. ఏం చేద్దాం మరి, ఇదే ప్లేస్ చూసి చూసి బోర్ కొడుతుంది. పోదాం, ఎప్పుడు వెళ్దాం అంటే నెక్స్ట్ వెన్స్డే అయితే అనుకుంటా. యాక్చువల్లీ ఏమైందంటే ఇవి రేపు వెన్స్డే రోజు మా చుట్టూ తీసుకుందాం అనుకున్నా, కానీ మా వేరేటోడు తీసుకుంటా అన్నాడు. యాక్చువల్లీ నేను నాకు అడగద్దు అడగద్దు అనుకుంటేనే అడిగిన, అది ఇయ్యరని తెలుసు, బట్ అడిగితే ఆడే తీసుకుంటా అన్నాడు. ఎందుకు అడిగినరా అనుకున్నా. నాకు అడిగినాక నో అని చెప్తే ఎటో అనిపిస్తుంది. అందుకే నాకు ముందే ఆలోచిస్తా, అడగన్నా అద్దా అడగన్నా అద్దా అని. ఒక్కొక్కసారి అడిగా, ఎందుకు అడిగి నో చెప్పించుకోవడం కన్నా సపరేట్ అంటుండి దానికి మళ్ళీ ఎప్పుడైనా తీసుకోవచ్చు, లేకపోతే ఏ విషయంలో అయినా ఆల్టర్నేటివ్ ఉంటుంది కదా అని చూసుకుంటా. ఎందుకు అడిగి ఫీల్ అయ్యి ఇక అన్నాడు అర్జెంట్ అని. అర్జెంట్ ఏం అవసరం లేదు, అర్జెంట్ ఉంటే తీసుకో, అర్జెంట్ కాదు అవసరం లేదు దానికి మళ్ళా ఎందుకంత ఏ లేదు అట్లేం లేదు, తీసుకుంటావు కదా తీసుకో అని చెప్పి ఎందుకు ఉట్టిగా.
సో అట్లా అట్లా తీసుకున్నాను. Okay, no problem, next వీక్లో తీసుకోవచ్చు, నెక్స్ట్ వీక్ తీసుకుంటా. సో మా డాడీ కూడా నెక్స్ట్ వీక్, లేకపోతే ఈ వీక్ అంటే ఇలా మా డాడీ డ్యూటీకి పెట్టాడు. ఇవాళ యాక్చువల్లీ రేపు చుట్టి, ఇవాళ చుట్టి రేపు తీసుకుంటాడు అట్లా. సో అట్లా చెప్తే సెట్ కావాలి అట్లా. ఓకే, నెక్స్ట్ వీక్ తీసుకునేది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా నచ్చితే లైక్ కమెంట్ చేయండి. Thank you for watching.